ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. ఎర్రబాలెం శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో విఘ్నేశ్వరునికి పూజలు నిర్వహించుకునేందుకు కమిటీ సభ్యులు భక్తులను ఇబ్బందులకు గురిచేస్తూ గుడికి తాళాలు వేయడంపై గురువారం భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు వారు మీడియాతో మాట్లాడారు.
ఎర్రబాలెం గ్రామము. ఈ గుడి అనేది మొత్తం గ్రామ కమిటీకి, దీని మీద ఈ గుడికి ఒక ఒక కమిటీ ఉంది. ఈ గుడి అనేది ఊరు అందరికి సంబంధించిన గుడి ఇది. అయితే ఈ గుడిలో ఇప్పుడు వినాయకుడి గుడి పది పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ గుడిలో వాళ్ళు అని వీళ్ళు అని ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరూ వచ్చి పూజ చేసుకుంటారు, వెళ్తారు. ఈ గుడికి తాళాలు వేయటం అనేది కూడా సంప్రదాయంగా లేదు. ఎప్పుడు తాళాలు తీసేవంటే ఎవరు వచ్చినా ఏ టైంలో వచ్చినా పూజ చేసుకుంటారు, వెళ్తారు. అలాంటిది ఇప్పుడు గత సంవత్సరం నుంచి ఈ గుడిలో ఒక రాజకీయం ఒక రాజకీయ రంగు పులిమి ఒక వర్గం వారు దీన్ని గుళ్ళో బొమ్మ పెట్టడానికి లేదు, తాళాలు వేస్తాం మేము అని చెప్పేసి దీన్ని తాళాలు వేసి గుళ్ళోకి అందరినీ ఎవరిని ఇది రానికుండా చేసే ఒక కుట్రని ఈ ఎర్రబాలెం గ్రామంలో చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఏ పార్టీ అనే ఉంది, ఒక పార్టీ ఊళ్ళో ఒక వర్గం వారు అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసి చేస్తున్నారు. కాబట్టి దీని అది పది మంచి పద్ధతి కాదు. గుడి అంటే అందరూ ఊరందరూ సంబంధించింది కాబట్టి అందరూ రావాలి, అందరూ పూజ చేసుకోవాలి, అందరూ వెళ్ళాలి. కాబట్టి దీన్ని ఇది మంచి సంప్రదాయం కాదు. కాబట్టి దీన్ని ఈ గుడి తాళాలు తీసి ఈ గుడి గుడిలో బొమ్మ పెట్టుకోవడానికి దీనికి పరి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. ఈ చెరువు కమిటీలో నేను కూడా ఒక మెంబర్ని. గత పదిహేను సంవత్సరాల నుంచి బొమ్మని గుళ్ళోనే పెట్టుకుంటున్నారు. ఆడవాళ్ళంతా ఇక్కడ వాళ్ళంతా వచ్చి పూజ చేసుకుంటున్నారు. ఊరేగింపు రోజు కూడా ఊరు మొత్తం వస్తారు, జనం చాలామంది వస్తారు, అన్నీ శుభ్రంగా జరుగుతున్నాయి. గత సంవత్సరంలో కూడా ఇలాగే పేసీ పెడితే మేము కమిటీలో మాట్లాడి తాళం ఇప్పించాను, బొమ్మను పెట్టుకున్నారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ మొదలయ్యింది అదే ఫీట్. ఎందుకంటే బొమ్మను పెట్టుకోకూడదండి, వినాయకుడి గుళ్ళో వినాయకుడి బొమ్మను పెట్టుకుంటానే తప్పేంటి? అది మేము అడిగాం కమిటీలో. మా ఎజెండాలో కూడా మొన్న పెట్టాను, నా సపరేట్గా నేను రాసేసాను, నా అభిప్రాయం నేను రాసేసాను. మిగతా వాళ్ళంతా అభిప్రాయాన్ని అంతా కలిపి రాశారు వాళ్ళు. మేము కమిటీ మెంబర్నండి అందులో. రాజు ఏందండి తాళం వేశారు తెలియదండి, వీళ్ళు చెప్పట్లా. మీటింగ్ వేయమన్నా మీటింగ్ వేయలేంత మట్టుకి. అది గుళ్ళో అందరూ అందరూ గుళ్ళో అందరూ అసలు రాజకీయం పెట్టకూడదండి. గుళ్ళో అందరూ శుభ్రంగా పూజ చేసుకుని వెళ్ళే గుడి ఇది. గుళ్ళల్లో రాజకీయాలు పెడితే ఇంకేముంటుంది అసలు? అది గుళ్ళల్లో రాజకీయాలు ఉండకూడదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అందరూ శుభ్రంగా పూజ చేసుకుంటారు, వెళ్తారు, ఎవరి దారిన వాళ్ళు వెళ్తారు.
గుళ్ళు తాళం తీయాలి, శుభ్రంగా పూజ చేసుకోవాలి, గుళ్ళో బొమ్మను పెట్టుకుంటే తప్పేంటని నేను అడుగుతున్నా. అది మీటింగ్ పెట్టలేదండి అసలు.
పెట్టమని అడుగుతున్నారు, పెట్టట్లేదు.
పెట్టమని అడిగాను, మీటింగ్ జరపండి అని అడిగాను. ఐదు రోజులు అవుతుంది అడిగి, ఇంతవరకు మీటింగ్ జరప.
ఎవరండి దీని మెయిన్ మెయిన్ కర్త ఎవరు?
మెయిన్ కర్త ఆర్ సాంబశివరావు, ఆకుల ఉమామహేశ్వరరావు, నేను దోనె సాంబశివరావు నా పేరు.
అంటే వీళ్ళు కమిటీ మెంబర్స్.
అంటే కమిటీ మెంబర్స్ మెయిన్ వాళ్ళే అంతా. అదే అట్లా ఐదారుగురు ఉన్నాం. అది.
నిశంకర కృష్ణవేణి. నా నేను పుట్టింది ఇక్కడే, నన్ను ఇచ్చింది వేరే ఊరైతే అస్సాం నన్ను ఇక్కడికే రప్పించుకున్నాడు. ఇది మేము పుట్టక ముందు నుంచే ఉంది ఈ గుడి, చాలా ప్రసిద్ధమైంది. కానీ ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి మేమందరం కలిసి ఇక్కడ చిన్నపిల్లలం బొమ్మ పెట్టుకునేవాళ్ళం. ఎప్పుడూ లేనిది పోయిన సంవత్సరం నుంచి అబ్జెక్షన్ పెడుతున్నారు. ఒకటి ఆ సాంగ్కి సంకటహర చతుర్థి అని కొన్ని పూజలు ఉంటాయి, అప్పుడు అలాంటప్పుడు అభిషేకాలు చేయాలి. ఆ అభిషేకాలు చేయరు, గుడిని పట్టించుకోరు. ఒక ఏరువాక వినాయక చవితి అప్పుడు వచ్చి రెండు రోజుల ముందు వచ్చి గుడిని క్లీన్ చేయటం అవన్నీ చేయటం చేస్తారు. మళ్ళీ వినాయకుడి బొమ్మ పెట్టుకుంటాం, చక్కగా చేసుకుంటాం, అంతా నిమజ్జనం అంతా అయిపోద్ది. మరి ఇది పోయిన సంవత్సరం నుంచి ఇట్లా జరుగుతుంది, మనకైతే తెలీదు. ఇట్లా అబ్జెక్షన్ పెట్టకుండా ఉండాలని కోరుకుంటున్నాం. అది.